Hi hello welcome to M S C. వీడియోకి వెళ్ళే ముందు అది వెనకాల చూసారా, పిక్స్ తీస్తున్నారు. అవన్నీ బ్యూటిఫుల్ గా పిక్స్ అన్ని క్లారిటీగా మన యూట్యూబ్ మన WhatsApp Channel అయితే పెడుతున్నారు. మీరు దయచేసి ఆ లింక్ కింద ఉంది, ఆ లింక్ ఓపెన్ చేసి అక్కడ ఫాలో అయిపోకండి. మీరు డైరెక్ట్ గా మీరు డైరెక్ట్ గా ఫొటోస్ అన్ని చూడొచ్చు. మనకి థౌసండ్ ఫాలోవర్స్ అయితే ఆ మనకి ఛానల్లో ఉన్నారు. మీరు చూసేసేయండి, అక్కడ ఫాలో అప్ చేసేసే ఫాలో చేసేసేయండి. మీకు ఆటోమేటిక్ గా అప్లోడ్ చేసిన ఐటమ్ అంతా బ్యూటిఫుల్ ఐటమ్ అంతా వచ్చేస్తుంది. మీరు జస్ట్ చేయాల్సింది మాకు పంపించేసి బుక్ చేసేసుకోవడమే. సింపుల్ గా చెప్పేస్తున్నాను, సింపుల్ సింపుల్ గా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఎంత కాలం నుంచో మీరు వెయిట్ చేస్తున్నటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చేసింది. ఈ ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్న వారు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఈ పర్టికులర్ ఐటమ్ రావడానికి మళ్ళీ టైం పడుతుంది. మార్కెట్ లో చాలా తక్కువ రేట్ లో కచ్చరా కచ్చరా చేసేసారు ఈ పర్టికులర్ ఐటమ్ ని. నేను మాత్రం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ఒరిజినల్ క్వాలిటీలో ఒరిజినల్ క్వాలిటీలోనే తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఒరిజినల్ కడితేనే ఆ అందం అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ఒరిజినల్ క్వాలిటీలోనే కట్టాలి. తక్కువ రేట్లలో బార్డర్ సరిగ్గా లేకుండా, శారీ సరిగ్గా లేకుండా, ఫ్యాబ్రిక్ సరిగ్గా లేకుండా ఏం కడితే ఏమొస్తుంది చెప్పండి. చూసారా ఈ శారీ చూసారా? ఎంతమంది మీలో వెయిట్ చేస్తున్నారు ఈ శారీ కోసం? కామెంట్ చేయండి. ఎంతమంది ఈ శారీస్ కోసం వెయిట్ చేస్తున్నారు? ఈ శారీ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరు ఇంకా ఆగకండి. ఈ బార్డర్ చూసారా? మీరు ఎక్కడైనా చూడండి, మార్కెట్ లో ఇటువంటి బార్డర్ లో మ్యాంగో డిజైన్ తో వచ్చినటువంటి శారీ ఎక్కడా లేదు. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా రకరకాలతో ఉన్నవి. ఇది ఒరిజినల్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా బుటీస్ వస్తాయి, గోల్డ్ జరీ బుటీస్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అద్దిరిపోయే బ్లౌజ్. దీనికి బ్లౌజ్ మాత్రం అద్దిరిపోతుంది. బాందిని డిజైన్ లో హైయెస్ట్ ట్రెండింగ్ అండి. ఫుల్ గా ట్రెండింగ్ అయిపోతున్నటువంటి శారీ చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇది మార్కెట్ లో హల్చల్ అవుతుంది. దీంట్లో మాత్రం మంచి కలర్స్ రెండు తీసుకొచ్చాను. దీనిలో మంచి కలర్స్ రెండు తీసుకొచ్చాను. ఇవి ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. బ్లౌజ్ చూసారా ఎలా మెరిసిపోతుందో? ఒరిజినల్ అంటే అదే అండి, అంత బ్యూటిఫుల్ గా ఉంటది. ఆ పర్టికులర్ ఐటమ్ ఎవరికైనా కావాల్సిన వారు ఫాస్ట్ గా మీరు అయితే బుక్ చేసేసుకోండి. ఒరిజినల్ లో వచ్చేసింది, చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. మన దగ్గర ఒరిజినల్ అయినా కూడా ప్రైస్ బడ్జెట్ అని మీ అందరికి తెలుసు కదా. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే. ఓకేనా? దీంట్లో అదిరిపోయే మరొక కలర్ అన్నా కదా, ఏది చూపిస్తాను. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మరొక సూపర్ కలర్ అయితే చూపిస్తాను. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో మీ కలర్తో మీరు చూసేసేయండి. కామెంట్ చేయండి ఏది బాగుంది, ఏది ఎన్ని పీసులు కావాలో ఆర్డర్ పెట్టేసేయండి. మీ బ్యూటిఫుల్ కస్టమర్స్ కి తీసేసుకోండి. ఓకేనా? చాలా చాలా బాగుంది, చాలా చాలా సూపర్ గా ఉందండి. ఐటమ్ చూసేసేయండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీ వీధిలో ఒక నలుగురు కలిసి ఇంకొక పది మంది కలిసి పది చీరలు ఆర్డర్ పెట్టేసేయండి. హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తాను మీకు. ఓకే, చాలా చాలా బాగుంది. బార్డర్ చూసేసేయండి. కమ్ here, బార్డర్ చూసేసండి, చాలా చాలా బాగుందండి. ఈ బార్డర్ దీనికి స్పెషల్ అండి. మార్కెట్ లో మీరు ఎక్కడ చూసినా కూడా ఇటువంటి బార్డర్ అయితే లేదు. ఇదైతే చాలా చాలా ప్రీమియం బార్డర్ అండి. మీరు చూడొచ్చు, ఎక్సలెంట్ గా ఉంది శారీ మాత్రం. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇది ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. మీరు చూస్తేనే ఈ షైనింగ్ అర్థమవుతుంటుంది మీకు. అండ్ దీనికి కూడా అద్దరిపోయే బ్లౌజ్ వస్తుందండి. అద్దరిపోయే బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కలర్ తో matching blouse, beautiful beautiful bandhani design, original zari, original sari. దీంట్లో కూడా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ, పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు, నలభై చీరలు, యాభై చీరలు, ఎన్ని కావాలంటే అన్ని ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకే, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అయిపోతే రీస్టాక్ అవ్వడానికి టైం పడుతుంది, మీరు అర్థం చేసుకోవాలి. ఎవరికైనా కావాల్సింటే ఫాస్ట్ గా మీరు బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్న కలర్ చార్ట్, చాలా చాలా బాగున్న ట్రెండింగ్ లో అండి, మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంది. Don't miss this beautiful item. ఓకేనా? అండ్ ఇంకొక రంజాన్ స్పెషల్ లో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఇచ్చిన అతి తక్కువ రేట్లో, బడ్జెట్ రేంజ్ లో. శారీ మాత్రం మామూలుగా ఉండదండి. మన దగ్గర ఏ శారీ చెప్పుకోవాలనుకున్నా కూడా అదో లెవెలే. శారీ మాత్రం సూపర్ గా ఉంటుందండి. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదండి ఒరిజినల్ స్పేస్ సిల్క్ లో, ఒరిజినల్ స్పేస్ సిల్క్ లో శారీ అంతా అద్దరిపోద్ది. ఇదిగోండి, సూపర్ బ్యూటిఫుల్ శారీ. శారీ చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎంత క్లాస్ గా డీసెంట్ గా ఉందో. బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్. దీనికి స్పెషాలిటీ ఏంటంటే దీనికి బ్లౌజే దీనికి స్పెషాలిటీ అండి. బ్లౌజ్ ఏంటో చూపిస్తాను, ఎలా వస్తుందో చూపిస్తాను. పళ్ళు శారీ ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి beautiful beautiful hands work and back side work. ఇదిగోండి, రేంజ్ మాత్రం బడ్జెట్ రేంజ్ అండి. ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది వీపుకి ఈ పర్టికులర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇది హ్యాండ్స్ కి వస్తుంది. ఓకేనా? హ్యాండ్స్ కి డిజైన్ వస్తుందండి. అండ్ వీపుకి ఈ డిజైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటది. ఇంకా మీరు ఎక్స్ట్రాగా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్ గా తీసేసుకొని కొనేసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా చాలా బాగుంది. మీకు ఎలా వస్తుందో చూసేసేయండి. కడితే చాలా చాలా బాగుంటది. అండ్ దీనిలో కలర్స్ చూపిస్తాను, చూసేసేయండి. అద్దరిపోయే కలర్స్ వస్తాయి, అద్దరిపోయే కలర్స్ వస్తాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. Limited stock available. ఓకేనా? లిమిటెడ్ స్టాక్ అంటే ఒకటే తెచ్చారనుకుంటున్నారా? లేదండి బాబాయ్, ఇదిగోండి ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. బట్ ఎంబడే కాంటాక్ట్ అయిపోతారు, ఎంబడే తీసేసుకుంటారు కాబట్టి ఎక్కువ ఉండవు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా బాగున్న ఐటమ్, మంచి మంచి ఐటమ్ అయితే వచ్చేసింది. త్వరగా కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. అండ్ రావాలనుకున్న వారు ఎవరైనా సరే ఫాస్ట్ గా మేము రావాలనుకుంటున్నాం, మీ అడ్రస్ కావాలి అని చెప్పి మెసేజ్ చేయమని చెప్పండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది Madhavi Saree Centre M S C wholesale. ఓకేనా? అండ్ వీడియోలో డిస్క్రిప్షన్ ఉంటుంది, మీరు అక్కడ చూసేసేయచ్చు. డైరెక్ట్ గా రావాల్సిన వారు మాత్రం పర్సనల్ నెంబర్ అడిగి రండి, ఓకేనా? Thank you so much అండి. బ్యూటిఫుల్ ఐటమ్ కావాలంటే త్వరగా కాంటాక్ట్ అయిపోండి, సబ్స్క్రైబ్ అవ్వండి. పండుగలు అయిపోతున్నాయి, త్వరగా కాంటాక్ట్ అయిపోండి. Thank you, bye bye.